హలో గాయ్స్, ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఒక Sweet recipe మీతో షేర్ చేయబోతున్నానండి. ఇంట్లో ఎప్పుడైనా Sweet తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా పాలు పంచదార ఉంటే చాలు, ఇంట్లో మనం చాలా ఈజీగా కాలా గులాబ్ జామును తయారు చేసుకోవచ్చండి. చాలా సింపుల్ రెసిపీ అండి. చాలా సాఫ్ట్గా అండ్ చాలా జ్యూసీ జ్యూసీగా ఉండే ఈ కాలా జామున్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి గాయ్స్. కొత్తగా మన వీడియో ఎవరైనా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరిచ్చే ఒక లైక్ వలన ఈ వీడియో అనేది ఎక్కువ మందికి వెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. చాలా సింపుల్గా ఈ మిల్క్తో చేసుకున్న గులాబ్ జామును ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. మనకు ఏంటంటే గులాబ్ జామ్ తయారు చేసుకోవాలంటే గులాబ్ జామ్ పౌడర్ అయితే కావాలి. అలాంటిది ఏమీ లేకుండా ఇంట్లో ఒక హాఫ్ లీటర్ పాలు ఉంటే చాలు. ఈ విధంగా మనం సాఫ్ట్గా టేస్టీగా ఉండే జ్యూసీ గులాబ్ జామును తయారు చేసుకోవచ్చు. ప్రాసెస్ అయితే చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఒక హాఫ్ లీటర్ వరకు మీగడ పాలను వేసుకోవాలండి. ఇది నేను ముందు రోజు వేయించుకున్న కాచి చల్లార్చుకున్న పాలేనండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉన్నాను. అది పైన మీగడ కూడా వచ్చింది. బాగా బాయిల్ చేసుకున్న తర్వాత మొత్తం మరిగిస్తే ఈ విధంగా మనకు కోవాలాగా అయితే వస్తుందండి. సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పాలను బాగా మరిగించుకోవాలి. చూడండి, హాఫ్ లీటర్ పాలు తీసుకుంటే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు కోవా అయితే వచ్చింది నాకు. ఇప్పుడు ఈ కోవా అనేది బాగా పూర్తిగా చల్లారిపోవాలండి. చల్లారిపోయిన తర్వాత ఈ కోవాను మొత్తం ఇది చూడండి అరచేతితో బాగా మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి. అంటే కోవా చేసుకున్న తర్వాత చిన్న చిన్న ఉండల్లాగా అలాగైతే ఉంటుందండి. ఇప్పుడు ఆ ఉండల్ని మొత్తం బాగా స్మూత్గా వచ్చేటట్టుగా ఇక్కడ అరిచేతితో బాగా మ్యాష్ చేసుకోవాలి. ఎంత స్మూత్గా కావాలంటే స్మూత్ పేస్ట్ లాగా అవ్వాలి. అలా ఉంటేనే మనకు జామున్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా బాగా స్మూత్గా ప్రెస్ చే అదే ప్రెస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక త్రీ స్పూన్స్ వరకు మైదా పిండిని యాడ్ చేసుకోండి. మైదా పిండి వేసుకున్న తర్వాత ఒక పించ్ వచ్చేసి బేకింగ్ సోడా కూడా వేసుకొని మొత్తం బాగాను బాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ పిండి ఈ కోవాలో మొత్తం ఈ మైదా పిండి అనేది పూర్తిగా కలిసిపోయేటట్టుగా కలుపుకోవాలి. మైదా పిండి కాదు లేదు అనుకుంటే మీరు ఇంట్లో గోధుమ పిండి అయినా ఉంటుంది కదా, గోధుమ పిండి అయినా ఒక త్రీ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా బాగా మొత్తం ఈ కోవాలోకి పిండి అనేది కలిసే విధంగా మొత్తం బాగా అయితే కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు రౌండ్స్ షేప్స్ చేసుకున్న తర్వాత కూడా మీకు విరిగిపోతుంది అని చెప్పేసి మీరు అలా అనుకున్నట్లయితే మీరు ఏం చేస్తారంటే దీంట్లో ఒక టూ స్పూన్స్ వరకు కాచి చల్లార్చిన పాలను వేసుకొని మళ్ళీ బాగా మెత్తగా మళ్ళీ కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను బాల్ చేస్తుంటే బాల్స్లో క్రాక్స్ అయితే వస్తున్నాయండి. అంటే ఈ విధంగా క్రాక్స్ వస్తే మనకు జామూన్ అనేది కర పర్ఫెక్ట్గా అయితే ఉండదు. అందువలన నేను ఏం చేశానంటే ఒక రెండు స్పూన్స్ వరకు కాచి చల్లార్చిన పాలను కూడా వేసుకొని బాగా మళ్ళీ మెత్తగా వచ్చేసి ఈ పిండిని స్మూత్గా అయితే మ్యాష్ చేసేసుకున్నాను. చూడండి, ఎంత స్మూత్గా కావాలంటే అంత స్మూత్గా మ్యాష్ చేసుకోవాలి. మనం ఈ విధంగా కలిపే విధానాన్ని బట్టి మనకు జామూన్ అనేది బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు మనకు రౌండ్ షేప్ చేసుకుంటే మంచిగా వచ్చేసి క్రాక్స్ లేకుండా అయితే ఉంటుందండి. అంత ఇంత కొంచెం క్రాక్ ఉన్నా పర్లేదండి, నో ప్రాబ్లం. మనకు ఫ్రై అయితే మంచిగా అవుతుంది. చూడండి, ఈ విధంగా రౌండ్ షేప్స్ కానీ లేకపోతే ఈ విధంగా సిలిండర్ షేప్లో అయినా మనము జామున్ని తయారు చేసుకోవచ్చు అండి. ఈ విధంగా మనం తయారు చేసుకున్న పిండిని మొత్తం జామున్స్ అనేవి తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకోవాలి. ఆయిల్ అనేది డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అనేది కూడా వేసేసుకొని ఆయిల్ ఎక్కువగా హీట్ అవ్వకుండా చూసుకోండి. ఎక్కువగా ఆయిల్ అనేది హీట్ అయింది అనుకోండి, పైన వచ్చేసి గోల్డెన్ కలర్ వచ్చేస్తుంది, లోపలైతే పచ్చిగా ఉంటుంది, మనకు జామున్ అనేది బాగుండదు. అందుకు ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత వెంటనే మనం తయారు చేసుకున్న పిండితో జామున్ అనేవి ఆయిల్లోకి వేసేసుకోండి. వేసుకున్న వెంటనే టర్న్ చేసుకోకుండా కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ వరకు అలాగే ఉంచేసేయండి. కొంచెం పొంగుతాయి అవి. పొంగిన తర్వాత ఒక్కసారి కడాయితో బాగా క కదిలిచ్చారనుకోండి, అటు ఇటుగా కదిలిన తర్వాత నెక్స్ట్ మనం తర్వాత గెరిటతో మళ్ళీ అటు ఇటుగా ఈవెన్గా మా గోల్డెన్ కలర్ కంటే ఇంకొంచెం ముదురు కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఈవెన్గా కలర్ అనేది వచ్చేటట్టుగా చూసుకోవాలండి. ఈ విధంగా మనం ఫ్రై చేసుకుంటూ అంటే అటు ఇటుగా కదుపుతూ ఫ్రై అయితే చేసేసుకోవాలి. చూడండి, ఈ కలర్ అయితే రావాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి జామున్ని. ఇది ఇన్స్టెంట్ జామూన్ రెసిపీ అండి. ఎక్కువసేపు మనము నా సోక్ చేసుకోవాలి అలా అలాంటిది ఏమీ అవసరమైతే లేదు. ఎవరైనా ఇంటికి బంధువులు వచ్చారనుకోండి, హాఫ్ లీటర్ ఇంట్లో పాలు ఉన్నార పాలు ఉన్నాయనుకోండి, ఇన్స్టెంట్గా ఈ జామున్ అనేది తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా మనం పిండి జామున్స్ అన్నీ ఫ్రై చేసేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇదే కడాయిలో నేను ఆయిల్ అనేది పక్కన తీసేసుకొని ఇప్పుడు ఇదే కడాయిలో వచ్చేసి ముప్పావు కప్పు వరకు చక్కెరను, ఒకటిన్నర కప్పు వరకు షుగర్ సారీ వాటర్ను వేసేసుకొని షుగర్ సిరప్ని అయితే తయారు చేసుకోవాలండి. షుగర్ సిరప్ అంటే కొంచెం మనకు సిరప్ అనేది కొంచెం గమ్మిగా ఉంటే చాలు, సరిపోతుంది. చూడండి, కొంచెం షుగర్ సిరప్ అనేది గమ్మిగా ఉన్న తర్వాత దాంట్లో కొంచెం ఇలాచి పౌడర్ అనేది వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మొత్తం అయితే కలిపేసుకోవాలండి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా జామున్స్ అనేవి, ఆ జామున్స్ కూడా ఈ షుగర్ సిరప్లోకి వేసేసుకోవాలి. వేసేసుకొని ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. మీడియం టు సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు ఈ జామున్ని ఉడికించుకోవాలి. అంటే ఈ విధంగా ఉడకడం అంటే నేను చెప్పాను కదా ఇన్స్టెంట్ జామున్ రెసిపీ అని చెప్పేసి, మనము ఎక్కువసేపు చో సోక్ చేసుకోకుండా ఈ విధంగా మనం ఇన్స్టెంట్గా మనం తయారు చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు అండి. చూడండి, ఈ విధంగా మనం మూత పెట్టేసి ఒక త్రీ ఫోర్ మినిట్స్ వరకు ఉడికించుకున్న తర్వాత మనకు షుగర్ సిరప్ అనేది మంచిగా జామున్స్లోకి వెళ్ళి జామూన్ వచ్చేసి చాలా సాఫ్ట్గా అదే సిరప్ అనేది అబ్జర్వ్ చేసుకొని సాఫ్ట్గా అయితే ఉంటుందండి. చూడండి బాగా స్మూత్గా ఉంది. ఇలా ఉన్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకొంచెం సేపు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేశాను అనుకోండి. చూడండి ఇంకొంచెం షుగర్ సిరప్ అనేది అబ్జర్వ్ చేసేసుకొని జామూన్ అనేది చాలా స్మూత్గా అయితే ఉంది. ఇప్పుడు ప్లేట్లోకి వేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ రెసిపీ అండి. ఇంట్లో ఎప్పుడైనా పాలు మిగిలినప్పుడు ఒక హాఫ్ లీటర్ పాలు ఉంటే చాలు. పాలు మిగిలినప్పుడు ఈ విధంగా షుగర్ ఇంకా పాలతో ఈ విధంగా జామూన్ అనేది తయారు చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching guys. Bye.